హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. నూతన బస్సు షెల్టర్ ప్రారంభోత్సవ ముహూర్త ముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా శుభఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలత అత్యంత ఆనుకూలత ఫలసిద్ధిరస్తు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
ఆనుకూలత.
అలంకరణార్థాయ మే వస్త్రాః. ఓం యవం వస్త్రాణి వే వసావసాధే యవో వత్సద్రామంతవోహ ఆహ అవాదర దమరదాన విశ్వత్తేన మిత్రావరుణ సచేధే.
వసావసాదే సర్గా నమోస్తుతే.
శ్రీ అమరలింగేశ్వర స్వామినే నమః. నారికేల ఫలం సమర్పయామి. సత్యో వార్త వెలిగించా. సత్యో జాతం ప్రపద్యామి. సత్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాది భవే భవ.
ప్రసిద్ధ దైవక్షేత్రం. ఒక ప్రకృతి వల్ల ఏర్పడ్డ దేవాలయం. వందల సంవత్సరాల నాటి క్రితం నుంచి పల్నాటి చరిత్రలోని ఒక మైలురాయిగా నిలిచిన దైద అమరలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రం ఇది.
పద్నాలుగు పంతొమ్మిది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ chandrababunaidu గారు పుష్కరాలు వచ్చినప్పుడు మొత్తం పల్నాడు ప్రాంతానికి నూట యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా నలభై యాభై సంవత్సరాలుగా మట్టి రోడ్లు నడుస్తున్న ప్రయాణికులకి ఆ రోజు తారు రోడ్డు వేయించడం జరిగింది. కొన్ని అడ్డంకులు ఉన్నాయి కానీ అదేవిధంగా ఇక్కడ లైటింగ్, డ్రింకింగ్ వాటర్, ఇక్కడ దాదాపు ఆరు కోట్ల రూపాయలతో ఘాట్స్ కూడా కట్టించాం. గుడి కూడా రెన్యువల్ చేయించి భక్తులు నడిచి వెళ్ళడానికి అను అనుకూలంగా కూడా చేయించాం. పుష్కరాల్లో సొంత ఖర్చులతోని ఏసీలు కూడా పెట్టించాం, లైటింగ్ వేయించాం, టాయిలెట్స్ కట్టించాం. మొత్తం ఇక్కడ సీసీ రోడ్లు వేయించాం పైన. అదేవిధంగా ఇక్కడ చూస్తే రెండు సత్రాలు కూడా ఆ రోజు కట్టించాం. సో గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఈ దైద క్షేత్రానికి ఒక రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వం కేటాయించలేదు. బాగా ఇక్కడ తెలంగాణ మధ్య అమ్ముకోవడానికి ఉపయోగించుకున్నారు. సో మేము మరలా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ప్లాన్లు తయారు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఒక పార్క్ కూడా కోటప్పకొండ తరహాలో ఇక్కడ పార్క్ కూడా ఒకటి డెవలప్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ టవర్ వ్యూ గెస్ట్ హౌస్ కూడా ఒకటి గతంలో ప్లాన్ చేసాం. ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా తెచ్చాం. ఇప్పుడు ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మారడం వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దాన్ని మరలా చేసుకొస్తాం. అదేవిధంగా మిగతా కమ్యూనిటీస్ చౌల్ట్రీస్ ఇప్పుడు శ్రీశైలం కానీ మిగతా చోట్ల అన్ని కులాల సత్రాలు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి వచ్చే విధంగా కూడా ప్రభుత్వంతో మాట్లాడి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంది ల్యాండ్ అంతా కూడా, వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనం పక్కన చూస్తే ప్రకృతికి నిలయమైన కృష్ణానది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా పుష్కరాలకు వచ్చినప్పుడు చాలా ఆయన కూడా ఆ టెంపుల్ని చూసి, ఆ నది చూసి ఆయన చాలా ఆనందపడ్డారు. సో ఇది మనం ఈరోజు పల్నాడులో ఉన్న ప్రముఖ టెంపుల్లో ఒకటిగా ఉంది కాబట్టి దీని అభివృద్ధికి, ఈ దేవాలయం అభివృద్ధికి కూడా అన్ని విధాలుగా ప్రణాళికలు తయారు చేసి అన్ని శాఖల అధికారులు మళ్ళీ ఒకసారి ఇక్కడ మీటింగ్ పెట్టి, గతంలో పుష్కరాలప్పుడు అన్ని శాఖల అధికారులతో ఇక్కడ మీటింగ్ పెట్టి ప్రయత్నం తెచ్చాం. మరలా దైవికంగా రెండు వేల పదహారులో ఆ రోజు.